Welcome to Midhun Ongole Bulls YouTube channel friends. Nandyal జిల్లా దొర్నిపాడు మండలం డబ్ల్యూ గోల్దిని గ్రామంలో శ్రీ మూల పెద్దమ్మ తిరునాళ్ళ పండుగను పురస్కరించుకొని సీనియర్స్ విభాగం ఇవాళ సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా and combined S S R bulls Sunki Surender Reddy గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, తెలంగాణ జిల్లా అండి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కంబైన్డ్ జత మంచి కాంపిటీషన్ జత అండి సీనియర్స్ విభాగంలో.
కంబైన్డ్ ఇది.
Midhun Ongole bulls, Midhun Ongole bulls కనుక వీర నరసింహారెడ్డి గిత్త అండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా and combined S S R bulls Sunki Surender Reddy గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. అన్న ఇంకా డ్రా తీయలేదన్నా. ఎంసీఆర్ బుల్స్, డిజిఆర్ బుల్స్ వచ్చాయండి. ఎంసీఆర్ జత రాలేదన్న. మాధవరెడ్డి అన్న, ఆయన చిరంజీవి అన్న అండి.
అన్నేనా?
లైవ్ నువ్వేనా వెళ్ళాలా?
ఇప్పటికి ఎన్ని జత వచ్చాయండి?
ఎనిమిదేలే.
ఎనిమిది.
అవునా, ఎనిమిదేలే.
నేను అన్నీ తీయలే, ఎప్పుడో నేను అన్నా.
ఇప్పుడే వచ్చింది నువ్వు కూడా.